ఓ తల్లి రోదన మధ్య మంత్రుల రోడ్ షో, ప్రభుత్వ వైద్యుల నిర్లక్ష్యం, కాన్పు వేళ శిశువు మృతి, న్యాయం చేయాలంటూ బాధిత కుటుంబ రస్తా రోకు, అదే రహదారిపై మంత్రులు పొంగులేటి, సీతక్క ర్యాలీ, నిరసన తెలుపుతున్న వారిని లాగి పడేసిన పోలీసులు, మృత శిశువును కుటుంబం పైకెత్తి చూపిన ఆగని రోడ్ షో, ఆమె రోదన పట్టించుకోకుండా ముందుకు సాగిన మంత్రులు. బుద్ధి ఉన్నదా వీళ్ళకు? మంత్రులై ఉండి వీళ్ళకు కనీసం జ్ఞానం ఉన్నదా? ఉరికి రావాలి అక్కడికి. వాస్తవానికి పోలీసులు అడ్డం పెట్టుకొని తీసేసిర్రు. వాళ్ళ షోకులు వాళ్ళే, రోడ్డు షోలు, వాళ్ళ కథలు, వాళ్ళ కథ కార్ఖానా. ఇక మరి మీనాక్షి నటరాజన్ మేడము దీని మీద ఏమంటది? మరి ఒక మహిళ, నువ్వు ఒక మహిళవు, ఒక మహిళ పురిటి నొప్పులతో బాధపడుతుంటే ఒక మహిళ సీతక్క ఒక అక్కడ ర్యాలీలో ఉండి కూడా ఇక ఆమె ఉరికితొచ్చేసి అసలు కాపాడవలసింది ఆమె ఏం నక్సలైట్ ఉద్యమంలో.